నమస్తే, welcome to YRTV Telugu. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. తెలంగాణ రాష్ట్రంలో లీగల్ నోటీసుల హడావిడి నడుస్తూ ఉన్నది. ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే మీడియా ఛానల్ అయినా, మంత్రులైనా, ముఖ్యమంత్రి అయినా, ఇంకెవరైనా సరే బరాబర్ లీగల్గా కొట్లాడతా అంటూ కేసీఆర్ ఈరోజు ముగ్గురికి, మంత్రి, ఎండోమెంట్ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి, ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి, ఆయన మీద కేటీఆర్ మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి కేకే మహేందర్ రెడ్డికి ముగ్గురు కూడా తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నాడు, తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు నా మీద అంటూ కూడా లీగల్ నోటీసులు పంపించినటువంటి. అయితే ఒకసారి ఆ లీగల్ నోటీసులు ఏమేమి ఉన్నాయి ఏంది అనేది చూద్దాం ఒకసారి. అయితే అంతకంటే ముందుగా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి చూద్దాం. PV Janani Associates Advocates and Legal Consultants legal notice without prejudice అంటూ కూడా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, honourable member of Telangana Legislative Assembly elected from Mahabubnagar constituency, care of అంటూ కూడా డిడి కాలనీ హైదరాబాద్ అంటూ కూడా ఇక్కడ dear sir, defamation notice of comments made by you against Shri Kalvakuntla Taraka Rama Rao garu, son of Shri K Chandrashekar Rao, member of Telangana State Legislative Assembly from Sircilla constituency, our client. On behalf of our clients Shri Kalvakuntla Taraka Rama Rao, son of Chandrashekar Rao, member of Telangana State Legislative Assembly from Sircilla constituency అంటూ కూడా ఒక వీళ్ళకు అంటే ఆయన మీద మీరు కామెంట్ చేశారు, దానికి సంబంధించి దేని గురించి సంబంధించింది ఏదంటే అసలు లీగల్ నోటీస్ ఎందుకు పంపించినాము, మీరు దేని మీద మాట్లాడారు అనే దాని గురించి ఒకసారి మనం చర్చించుకుంటే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, సో కొండా సురేఖ గారు కావచ్చు, ఇక్కడ కేకే మహేందర్ కావచ్చు, ఈ ముగ్గురు కూడా దేని మీద కేటీఆర్ మీద విమర్శించారు అంటే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేది దాదాపు అయ్యో ఇక్కడ కలిసి కేకే మహేందర్ రెడ్డితో కలిసి చేసిర్రు మీరు అనేది ఇక్కడ ప్రధాన అంశంగా, అంటే ప్రతి ఒక్కరి దాంట్లో కూడా పూర్తి స్థాయిలో ఇదే ఉంటుంది. అయితే తర్వాత ఎందుకు లీగల్ నోటీస్తో పని పడ్డది అంటే లీగల్ నోటీస్ సంబంధించి ఫోన్ ట్యాపింగ్ అనేది సిట్ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది. ఆల్రెడీ పోలీసు ఉన్నతాధికారులుగా ఉన్నటువంటి భుజంగారావు, తిరుపతన్న, ప్రణీత్రావు, వేణుగోపాలరావు, మరొక కొంతమంది పోలీసు అధికారులు ఉన్నారు. అయితే అక్కడ ఏం జరిగింది అంటే ఇంకా ఎంక్వైరీలో ఉన్నటువంటి ఒక సిట్ ఎంక్వైరీలో చేస్తుంటే అక్కడ కేటీఆర్ పేరు కూడా ఎక్కడ ప్రస్తావించలేదు. కేటీఆర్ పేరు కూడా అక్కడ రిమాండ్కి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఎవరూ ప్రస్తావించలేదు. దానికి నన్ను ఎలా బలిపశువుని చేస్తారు, నా మీద ఎందుకు ఆరోపణలు చేస్తూ ఉన్నారు అంటూ కూడా ఇక్కడ ఫైర్ అయినటువంటి విషయం. అయితే నేనేమంటా ఉన్నా అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం చూస్తూ ఉన్నది. అక్కడ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలాంటి కామెంట్స్ కానీ ఎవరి మీద చేయలే. కానీ ఇక్కడ కేటీఆర్ పేరు ఎక్కడ ప్రస్తావించలేకపోయినా సిట్ కానీ, పోలీస్ అధికారులు కానీ, అక్కడ రిమాండ్కి వెళ్ళినటువంటి అధికారులు కానీ, అక్కడ ఫోన్ ట్యాపింగ్ విషయంలో వీళ్ళు వీళ్ళు ఉన్నారు, ఈ పోలీస్ అధికారులు ఉన్నారు, ఎస్ఐబికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు అని కూడా ప్రధాన వార్తలు వస్తున్నాయి. కానీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ కేటీ రామారావు పేరు రాకపోవడంతో ఆయన కొంచెం సీరియస్ అయినట్టుగా అర్థమవుతా ఉన్నది. అయితే వారం రోజుల్లో క్షమాపణ చెప్పలేదు అంటే పరువు నష్ట దావా కేసు వేస్తా, బరాబర్ ముఖ్యమంత్రినైనా కోర్టుకు లాగుతా అని చెప్పి కేటీఆర్ అంటా ఉన్నాడు. అంటే ఇంత బలంగా మాట్లాడుతూ ఉన్నాడు అంటే అక్కడ ఫోన్ ట్యాపింగ్కి నాకు సంబంధం లేదు, అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ అధికారుల పని అదే కాబట్టి వాళ్ళు చేసి ఉండొచ్చు, ఒకటి రెండు చేసి ఉండొచ్చు, దానికి పూర్తిగా మేము ఎలా బాధ్యత వహిస్తామంటూ కూడా కేటీఆర్ ఆల్రెడీ క్లారిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ప్రభుత్వం మాత్రం ట్యాంపింగ్ వ్యవహారాలు తనకు సంబంధం లేని ఆ విషయాల్లో తనను మధ్యలోకి లాగుతూ కూడా పదే పదే ఆయన నా పేరే ప్రస్తావిస్తూ ఉన్నారు. అదే ఇప్పటి నుండి ఎవరైనా ఏమంటారు నిజ నిర్ధారణ జరగకుండా నిజంగా నా పేరు లేకుండా నన్ను బదలాం చేసే ప్రయత్నం చేస్తే ఇలాగే లీగల్ నోటీసులు ఉండబోతూ ఉన్నాయి, ఇలాగే నేను చేయబోతా ఉన్నా అంటూ కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి విషయం. అయితే దీంట్లో కొండా సురేఖ గారికి, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, కంటెస్టెడ్ ఎమ్మెల్యే కేకే మహేందర్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చారు. అయితే ఏమేమి దాంట్లో ఏమేమి రాశారంటే వారం రోజుల్లో నాకు క్షమాపణ చెప్పాలి. ఎవరెవరు చెప్పాలి? కేకే మహేందర్ రెడ్డి చెప్పాలి, ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి చెప్పాలి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖమ్మ చెప్పాలి. వీళ్ళందరూ కూడా నాకు తప్పాలి, లేకపోతే నేను పరువు నష్ట దావా కేసు వేస్తా అంటూ కూడా ఆయన పెద్ద ఎత్తున ఒక వీడియో చేసి లీగల్ నోటీసులు పంపించినట్టు. నిజానికి కేటీఆర్కి ఈ కేసుకి ఏమైనా సంబంధం ఉందా? నిజానికి ఈ కేసుతో కేటీఆర్కి ఎలానైనా అటాచ్మెంట్ ఉందా అంటే ఇప్పటి వరకు ఎవరు దీని మీద మాట్లాడినటువంటి విషయం, ఇప్పటి వరకు కేటీఆర్ పేరు ఎక్కడ ప్రస్తావించినటువంటి విషయం అయినా కూడా పదే పదే ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ కేటీఆర్నే అక్కడ కేటీఆర్ని ఒక మనిషిని నిలబెట్టి కేటీఆరే చేసిండు, కల్వకుంట్ల కుటుంబమే చేసింది అంటూ కూడా ఆరోపణలను లాస్ట్కి లీగల్ స్టేజ్ వరకు పోయింది. ప్రభుత్వంపై యుద్ధం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, అది ఎంతవరకైనా పోతా అంటూ కూడా కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి విషయం. అయితే ఇక్కడ దీనిలో ఈ విషయం ఉంటే తర్వాత విషయంలో మన కొండా సురేఖ గారికి ఏం రాశారు చూద్దాం.
ఒకసారి ఏడున్నది సేమ్ ముగ్గురికి కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలోనే ఎలాంటి ఆధారాలు లేకుండా నా మీద ఎందుకు బురద చల్లుతున్నారు? అది ముఖ్యమంత్రి గారైనా మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఎవ్వరు ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా నన్ను అంటే మాత్రం బరాబర్ కోర్టుకి ఈడుస్తా, బరాబర్ లీగల్గా కొట్లాడుకుందామని అని చెప్తా ఉన్నాడు. మరి వారం రోజుల్లో ఈ యొక్క ఏమంటారు క్షమాపణ, వారం రోజుల గడువు ఉన్నది, మరి చెప్తారా లేకపోతే కోర్టుకి లీగల్గా కొట్లాడతారా అనేది చూడాలి. కానీ ఇక్కడ మరి మీడియా హౌస్ కూడా చాలామంది మీడియా పెట్టుకొని థంబ్నైల్స్ తోటి అడ్డగోలిగా పెట్టి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. కొన్ని మీడియా ఛానళ్ళ వల్ల మేము ఓడిపోయాము, మేము 32 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకుంటే మేము గెలిచేటోళ్ళము అని కూడా కేటీఆర్ గతంలో చెప్పిండు. ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాడు. యూట్యూబ్ ఛానల్లో థంబ్నైల్ ఒకటి పెట్టి లోపల విషయ పరిజ్ఞానం వేరే ఇస్తూ ఉన్నారు. థంబ్నైల్లతో వ్యూవర్షిప్ని గ్రాప్ చేసుకోవడానికి, మా మీద బురద చల్లడానికే యూట్యూబ్ ఛానళ్ళను మెయింటైన్ చేస్తూ ఉన్నది ప్రభుత్వం అంటూ కూడా ఆయన ఫైర్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మంత్రులే కావచ్చు, ముఖ్యమంత్రే కావచ్చు, ఎవరైనా సరే మేము బరాబర్ లీగల్ నోటీస్ పంపిస్తాం విత్ మీడియా హౌసెస్ కూడా ఆయన చెప్పినటువంటి విషయం. మీడియా హౌస్లు కూడా ఒక ప్రజా పక్షాన పోరాడాలి కానీ ఇలా దౌర్జన్యాలతోటి ఒక ఒక కుటుంబాన్ని కావచ్చు, ఒక ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని విమర్శించడానికే యూట్యూబ్ ఛానల్ ఉంటే వాళ్ళ మీద నేను లీగల్గా పోరాడడానికి సిద్ధంగా ఉన్నా అంటూ కూడా కొన్ని ఛానళ్ళకు కూడా అక్కడ లీగల్ నోటీసులు అందినటువంటి విషయం ఎలా చూడొచ్చు? మరి అన్నిటిని తెలంగాణ సమాజం చూస్తూ ఉన్నది. ఏ విధంగా వీళ్ళని చూడొచ్చు అనేది, ఏ విధంగా వీళ్ళందరూ కేటీఆర్ పేరు ప్రస్తావిస్తున్నారు, కేసీఆర్ పేరు ప్రస్తావిస్తున్నారు చెప్పాలి అంటూ కూడా లీగల్ నోటీసులలో క్లియర్గా రాశారు. దాదాపు ఎన్ని పాయింట్లతో వచ్చింది అంటే ఇది లీగల్ నోటీసు 8 ఉడక కాదు, కనీసం 19 పాయింట్లతోటి, 19 పాయింట్లతోటి లీగల్ నోటీస్ పంపించారు. కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే ఆధారాలుంటే విమర్శించండి, ఆధారాలుంటే నా పేరు వాడండి, కానీ ఇష్టం వచ్చినట్టు మీ యొక్క ఇష్ట ఇష్టాలను పెట్టుకొని ఏదో కక్షపూరితంగా నా పేరు బదలాం చేద్దాం అనుకుంటే మీరు కోర్టులు మెట్లెక్కాల్సి వస్తుంది అంటూ కూడా కేటీఆర్ గట్టి అనే వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ప్రజలారా మీరేమనుకుంటా ఉన్నారు? అంటే ఏంది ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి స్కామ్లో కేటీఆర్ భాగం ఇప్పటివరకు అయితే కేటీఆర్ పేరు ఎక్కడ వినిపించలే, కానీ కేటీఆర్ పేరు ఎక్కడ వినిపించకుండా కేటీఆర్ పదే పదే కేటీఆర్ అనడంతో లీగల్ నోటీస్ అందుకున్నారు. ఇది లీగల్ నోటీసులు ఇవ్వడం కరెక్టేనా కాదా కామెంట్ రూపంలో చెప్పండి.